Hello everyone, welcome to Jayashankar Academy. నేను మీ లింగదాస్. తెలంగాణలో టెట్కు సంబంధించి పరీక్ష తేదీలు వచ్చాయి. అందరూ పోస్ట్ పోన్ అవుతుంది అనుకున్న పరీక్ష అన్నది యథావిధిగా అనుకున్న టైం టేబుల్ ప్రకారం జరగడానికే విద్యాశాఖ నిర్ణయించింది. సో టెట్ వచ్చేసి మే ఇరవై నుంచి జూన్ రెండు వరకు జరుగుతుంది. చిన్న స్వల్ప మార్పులతో మనకు ఆ టెంటేటివ్ టైం టేబుల్ అనేది వచ్చేసింది. సో అదేవిధంగా DSC పరీక్షలు కూడా జూలై పదిహేడు నుంచి జూలై ముప్పై ఒకటి వరకు జరగడానికైతే ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ సాధ్యమే. కాబట్టి విద్యార్థులు ఎవరూ కూడా అంటే పోస్ట్ పోన్ అయిద్దనే భావనతో కానీ లేకపోతే ఇంకో ఎలక్షన్స్ అను అవనో ఇవనో భావనతో ఉండి ప్రిపరేషన్లో నెగ్లిజెన్సీని వదిలేసి సో ఈ మిగిలిన సమయాన్ని జాగ్రత్తగా యూటిలైజ్ చేసుకోండి. సో మనందరి కోసమే అన్నట్టుగా పరీక్షకు ముందు మనకి సమ్మర్ హాలిడేస్ రావడం అనేది అది చాలా నిజంగా DSC ప్రిపేర్ అవుతున్న అభ్యర్థులకైతే ఒక గుడ్ న్యూస్ అని చెప్పొచ్చు. ఎందుకంటే DSC ప్రిపేర్ అవుతున్న చాలామంది విద్యార్థులు ఎవరు ఉంటారంటే అభ్యర్థులు ప్రైవేట్ స్కూల్స్లో వర్క్ చేసేవాళ్ళు కానీ ప్రైవేట్ కాలేజెస్లో వర్క్ చేసేవాళ్ళు కానీ ఉంటారు. అదేవిధంగా మహిళలు కూడా వారి పిల్లలకి స్కూల్స్ హాలిడేస్ ఉండడం వల్ల వారికి కావాల్సినంత సమయం అనేది దొరుకుతుంది. కాబట్టి సమ్మర్ హాలిడేస్ని యూటిలైజ్ చేసుకొని మీ యొక్క ప్రిపరేషన్లో ముందుకెళ్ళాలని నేను కోరుకుంటున్నాను. అయితే జాగ్రత్తగా మీరు డేస్ని లెక్క పెడితే మనకి జూలై పదిహేడున ప్రారంభం కాబోయే ఈ పరీక్ష, ఓకే, మనకి ఇంకా ఎన్ని రోజులు సమయాన్ని ఇచ్చింది అని ఒకసారి చూస్తే మేలో ఇరవై ఐదు రోజులు, ఓకే, మేలో ట్వంటీ ఫైవ్ డేస్, జూన్లో ముప్పై రోజులు, అదేవిధంగా జూలైలో పదిహేను రోజులు. సెవెంటీన్త్ నుంచి ఎగ్జామ్ స్టార్ట్ అయింది అంటే ఇక మనము ఎలాగో అప్పటి తర్వాత చదవం కాబట్టి so twenty five plus fifteen forty, forty plus thirty seventy days సమయం మాత్రమే మనకు ఉండడం జరిగింది. అంటే మ్యాక్సిమం డెబ్బై రోజుల సమయం లోపల మన యొక్క ప్రిపరేషన్ అనేది పూర్తి కావాల్సి ఉంటుంది. ఎందుకంటే మనం మేలో ఉన్నాం. సో మేలో ఇంకొక ఇరవై ఐదు రోజులు ఉన్నాయి. అదేవిధంగా జూన్లో ముప్పై రోజులు ఉన్నాయి. అదేవిధంగా జూలైలో పరీక్ష కాబట్టి జూలైలో పదిహేను రోజులు. కేవలం డెబ్బై రోజుల్లోనే మీ యొక్క లక్ష్యాన్ని చేరువ కావడానికి ఒక అవకాశం అయితే ఉంది. అయితే స్కూల్ అసిస్టెంట్ మ్యాథమెటిక్స్ సంబంధించి కానీ లేకపోతే వివిధ స్కూల్ అసిస్టెంట్ పోస్టులకు సంబంధించి కానీ విద్యార్థుల్లో ఉన్న పాపం చాలామంది నిర్లిప్తత, నిర్లక్ష్యం ఏంటంటే పోస్టుల సంఖ్య తక్కువగా ఉన్నాయి. సో ప్రిపేర్ అవుదామని పుస్తకం ఓపెన్ చేస్తున్నారు చాలామంది, ప్రిపేర్ అవుదామని ఏదో చేద్దామని అనుకుంటున్నారు. కానీ పోస్టుల సంఖ్య గుర్తుకొచ్చి ఆ ఒక పోస్ట్కి మనకేమొస్తుందిలే, మన కేటగిరీలో ఉన్న ఒక పోస్టే కదా మనకేమొస్తుంది, లేకపోతే ఒక కేటగిరీలో ఒక పోస్ట్ కూడా లేదు, ఓపెన్లోనే మూడు పోస్టులు రెండు పోస్టులు ఉన్నాయి, దానికి ఎంతమంది కాంపిటీషన్, మనకేమొస్తుందిలే అని చాలామంది అభ్యర్థులు ప్రిపేర్ అవ్వడం మానేశారు. అయితే వారందరికీ ఒకటే చెప్తున్నారు, ఒకవేళ ఈసారి DSC కనుక మిస్ అయితే మళ్ళీ నాలుగు సంవత్సరాలు మూడు సంవత్సరాల దాకా DSC రాదు. సో మనకు కావాల్సింది ఒకే ఒక పోస్ట్ కాబట్టి ఆ ఒక్క పోస్ట్ కోసం నువ్వు ట్రై చేస్తే మనలాగా వదిలేసుకునే వాళ్ళు చాలామంది ఉంటారు. ఒకవేళ నా ఈ మాటలు విని మీరు కనుక ప్రిపరేషన్ని మొదలు పెడితే ఏం పోతుంది? ఈ డెబ్బై రోజుల సమయంలో నువ్వు ప్రిపేర్ అయితే ఏం కోల్పోతావు, నువ్వు ఏం నష్టపోతావు? సబ్జెక్ట్ నేర్చుకుంటావు కదా. ఉద్యోగం అయితే హండ్రెడ్ పర్సెంట్ తక్కువ సంఖ్యలో పోస్టులు ఉన్నప్పుడు మాత్రమే ప్రిపేర్ అయిన వాళ్ళకి, హండ్రెడ్ పర్సెంట్ ప్రిపేర్ అయిన వాళ్ళకి ఉద్యోగం రావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి అభ్యర్థులు ఎట్టి పరిస్థితుల్లో కూడా పోస్టుల సంఖ్యను చూసి అయితే మీరు డీవియేట్ అవ్వకండి, మీరు డైవర్ట్ అవ్వకండి. చాలామంది అభ్యర్థులు ఇంగ్లీష్ మీడియంలో ప్రిపేర్ అవుతున్న వాళ్ళు ఉన్నారు. వారందరికీ కూడా పాపం నోట్స్ కానీ మెటీరియల్ కానీ ఎక్కడ అవైలబిలిటీ లేదు. కాబట్టి ఎవరైతే స్కూల్ అసిస్టెంట్ మ్యాథమెటిక్స్ ప్రిపేర్ అవుతూ ఉన్నారో, SA maths ప్రిపేర్ అవుతున్న వాళ్ళకైతే మనం ఇన్స్టిట్యూట్ తరఫున ఒక అద్భుతమైన కోచింగ్ ప్రోగ్రామ్ని అయితే డిజైన్ చేయడం జరిగింది. అది మీ యొక్క సమ్మర్ హాలిడేస్ని యూటిలైజ్ చేసుకుంటూ ఒక సమ్మర్ స్పెషల్ బ్యాచ్ని మీ ముందుకు తీసుకొచ్చాం. మే రెండవ తేదీన ప్రారంభించబడింది ఈ summer special batch with limited స్టూడెంట్స్తో మాత్రమే. ఈ సమ్మర్ స్పెషల్ బ్యాచ్ అంటే దీని యొక్క స్పెషాలిటీ ఏంటి అంటే ఇక్కడ మీకు నలభై రోజుల్లో పూర్తి స్థాయి ప్రిపరేషన్ చేసి పంపిస్తాం. కోచింగ్ అంటే ఏదో క్లాస్ చెప్పి పంపడమే కాకుండా నలభై రోజుల యొక్క ప్రిపరేషన్ని మీకు ఎగ్జామ్ కావాల్సిన ప్రిపరేషన్ ఇక్కడ ఆఫ్లైన్లో హైదరాబాద్లోని దిల్సుఖ్ నగర్లో మీకు ఈ క్లాస్ రూమ్ కోచింగ్ అందిస్తూ మీ యొక్క ప్రిపరేషన్ని పూర్తి చేసి పంపిస్తాం. అంటే డెబ్బై రోజుల సమయంలో మీరు ఈ సమ్మర్ హాలిడేస్ని కనుక యూటిలైజ్ చేసుకుంటే నలభై రోజుల్లో మీ యొక్క ప్రిపరేషన్ అనేది పూర్తవుతుంది. ఒకవేళ మీరు తర్వాత జూలై జూన్లో మీరు పాఠశాలలో చేరినా లేకపోతే మీ ఇంటి పనుల్లో నిమగ్నమైనా సరే daily three to four hours, అంటే జూన్ అండ్ జూలైలో daily three to four hours లేదా అంతకంటే ఎక్కువ సమయం దొరికితే, అంటే minimum three to four hours అయితే మీకు దొరుకుద్ది. దొరికిన ఆ సమయాన్ని, అంటే జూన్ అండ్ జూలైలో దొరికిన ఆ సమయాన్ని రివిజన్ కోసం ఉపయోగించుకోండి, పరీక్షలు రాయండి, మీ యొక్క ప్రిపరేషన్ని మళ్ళీ ఒకసారి రీసైకిల్ చేయండి, అంటే సైకిల్ చేయండి. సో ఇలా మీరు ఈ సమ్మర్ హాలిడేస్ని కనుక యూటిలైజ్ చేసుకుంటే మీకు ఒక పోస్ట్ ఉందా, రెండు పోస్టులు ఉన్నాయా, ఇంకేమన్నా ఉన్నాయా, లేకపోతే సిలబస్ అందుబాటులో ఉందా లేదా అన్న విషయాల్ని మీరు గమనించకుండా ఈ నలభై రోజుల సమయాన్ని కనుక మీరు జాగ్రత్తగా వినియోగించుకోగలిగితే DSCలో ఎన్ని పోస్టులు ఉన్నా సరే ఉద్యోగం మన సొంతమవుతుంది. కాబట్టి డెబ్బై రోజుల్లో నలభై రోజులు మీరు మాతో ట్రావెల్ చేయగలిగితే స్కూల్ అసిస్టెంట్ మ్యాథమెటిక్స్ పోస్ట్ అనేది మీ సొంతం అవ్వడానికి ఎక్కువ అవకాశం ఉంటుంది. అలా సాధించేలాగానే మన యొక్క ప్రిపరేషన్ అనేది ఇవ్వడం జరుగుద్ది. అంటే class room coaching as well as study hours, దాంతోపాటు డైలీ టెస్ట్, దాని యొక్క ఎక్స్ప్లెనేషన్ కూడా మీకు అందించడం జరుగుద్ది. ఏ విధంగా ఉంటుంది ఈ బ్యాచ్ అని అంటే, మార్నింగ్ సెవెన్ నుంచి వన్ ఓ క్లాక్ వరకు మీకు క్లాసెస్ నిర్వహించబడతాయి, సెవెన్ నుంచి వన్ పిఎం. అదేవిధంగా టూ ఓ క్లాక్ నుంచి సిక్స్ థర్టీ వరకు మీకు స్టడీ అవర్స్, మీరు చదువుకోవడానికి అవకాశంగా ఇక్కడే క్లాస్ రూమ్లో మీకు అవకాశం కల్పిస్తాం. ఆ తర్వాత డైలీ సిక్స్ థర్టీకి మీకు ఒక టెస్ట్ అనేది నిర్వహించడం జరుగుద్ది, డైలీ టెస్ట్. ఆ టెస్ట్ తర్వాత దాని యొక్క ఎక్స్ప్లెనేషన్ కూడా మీకు అందించడం జరుగుద్ది. ఓకే, ఈ విధంగా మనకు పూర్తి స్థాయిలో కంటెంట్, అదేవిధంగా methodology and P I E and psychology plus current affairs, అంటే సిలబస్లో పేర్కొన్న ఎనభై మార్కుల సిలబస్ని మీకు ఈ నలభై రోజుల్లో పూర్తి చేసి మీకు పంపించడం జరుగుద్ది. అంటే ఇక్కడ కోచింగ్ క్లాసెస్ ద్వారా కోచింగ్ పూర్తవుద్ది, స్టడీ అవర్స్ ద్వారా ప్రిపరేషన్ పూర్తవుద్ది, డైలీ టెస్ట్ ద్వారా రివిజన్ కూడా పూర్తవుద్ది. అంటే నలభై రోజుల్లో మనం పూర్తి స్థాయిలో పరీక్షకు సన్నద్ధమవుతాం. ఇక నలభై రోజుల తర్వాత ఎప్పుడు పరీక్ష పెట్టినా మనం సిద్ధంగా ఉంటాం. కాబట్టి నలభై రోజుల తర్వాత మనకి ఇంకొక ముప్పై రోజుల సమయం రివిజన్కి మిగులుతుంది. కాబట్టి మీరు జాగ్రత్తగా ఆ ముప్పై రోజుల సమయాన్ని మీకు దొరికిన మూడు నుంచి నాలుగు గంటలు, లేదంటే ఎవరికైనా అడిషనల్గా నాలుగు నుంచి ఐదు గంటలు దొరికితే హ్యాపీగా కూర్చొని రివిజన్ చేసుకొని మీ యొక్క ప్రిపరేషన్ని మళ్ళీ మళ్ళీ అలా జ్ఞాపకం తెచ్చుకొని మన డిఫాల్ట్స్ అన్నింటినీ చూసుకొని ఎగ్జామ్స్ రాస్తూ మన యొక్క రివిజన్లో కనుక ఉంటే ఖచ్చితంగా మన యొక్క ప్రిపరేషన్ అనేది జూలై పదిహేడు వరకు పూర్తవుతుంది. కాబట్టి పోస్టుల సంఖ్యను కాకుండా మీ యొక్క ప్రిపరేషన్ మీద నమ్మకం పెట్టుకొని ఈ డెబ్బై రోజుల సమయాన్ని మీరు యూటిలైజ్ చేసుకోండి. అందులో ఈ సమ్మర్ స్పెషల్ బ్యాచ్లో నలభై రోజులు మాతో ట్రావెల్ అయితే మాత్రం ఖచ్చితంగా స్కూల్ అసిస్టెంట్ మ్యాథమెటిక్స్ సాధించడానికి ఎంతో స్కోప్ ఉంటుంది. కాబట్టి టెట్ ప్రిపేర్ అవుతున్న అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వారందరికీ ఆల్ the best. D S C ఎట్టి పరిస్థితుల్లో పోస్ట్ పోన్ అవ్వడానికి అయితే ఛాన్సెస్ లేవు. ఈ డెబ్బై రోజుల సమయం మనకు మిగిలింది. కాబట్టి లాస్ట్ సెవెంటీ డేస్ని జాగ్రత్తగా ప్లాన్ చేసుకొని మీ యొక్క ప్రిపరేషన్లో ముందుకెళ్ళండి. Thank you, all the best.